హరి ఓం. ఓం నమః శివాయ. ఆ యొక్క కొంగ నోట్లోకి వెళ్ళి మళ్ళీ బయటికి రావడంతో అందరూ కూడా ఆనందించారు. అందులోకి వెళ్ళిపోయి మళ్ళీ ఎట్లా బయటకు వచ్చిన వాళ్ళకి అర్థం కాలేదు. అది ఎందుకు చనిపోయిందో వీళ్ళకి అర్థం కాలేదు. కానీ అది భగవంతుడు చంపేశాడు దాన్ని, బాలుని కాపాడడానికి అనుకున్నారు. సరే, పరమాత్మ కూడా ఏం చెప్పలేదు. ఎందుకు చెప్తాడు ఆయన? ఆయన పరీక్షామయుడు కదా, కాబట్టి చూస్తూ ఉన్నాడు. ఇంకా గోపికలు గోపాలులు వీళ్ళందరూ కూడా ఇంకా చచ్చాడు కాబట్టి ఇంకెవరు రారు ఏమనుకుని వాళ్ళు ఇంకా మళ్ళీ ఆనందంలో మునిగి తేలారు. మళ్ళీ ఒకరోజు యథావిధిగా కాళీదిమడుగు తీళ్ళకు వచ్చారు. అక్కడ మహావృక్షాలు ఉన్నాయి. ఆ మహావృక్షాలన్నీ కూడా చాలా అందంగా పువ్వులు, అనేక పువ్వులతో, ఎరుపు రంగు పువ్వులు, పసుపు రంగు పువ్వులు, అవి దిరిసనం చెట్లు, పూలు పూసి బాగా వసంత ఋతువు బాగా అద్భుతంగా చూడడానికి ఆనందకరంగా ఉన్నాయి. బాలికలు ఏం చేశారు? గోప బాలికలు వీళ్ళు ఉయ్యాలు కట్టుకున్నారు, దారాలు వేసి ఉయ్యాలు కట్టుకున్నారు. వాళ్ళకి ఉయ్యాలు ఊగుతూ వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా గోపులు కూడా ఏం చేశారు? అనేక రకాల ఆటలాడుతున్నారు. ఏం ఆటలు? ఆ రోజుల్లో చిన్న వయసులో మనం ఆడుకున్నాము అలాగ ఆడుకున్నారు. దొంగ ఆటలు అంటే కళ్ళకు గంతలు కట్టడం, దాక్కున్న వాళ్ళని పట్టుకోవడం, ఎక్కడ దాక్కున్నారో అక్కడ పట్టుకోవడం. వీళ్ళతో పాటే ఈ యొక్క వేణువులు తెచ్చుకున్నారు. వేణు శ్రీకృష్ణ పరమాత్మకు వేణుగాన ప్రియుడు. ఆయన వేణువులో 1000 రాగాలు పలికించగలిగిన వాడు.
వేల వేల రాగాలు పలికించగలిగినటువంటి వాడు, సన్మోహనం చేయగలవాడు. ఆవులను, మానవులను, శిశువులను, పశువులన్నింటినీ కూడా తన యొక్క వేణుగానం ఒక్కసారి ప్రారంభిస్తే ఆయన దగ్గరికి అయస్కాంతం, పెద్ద అయస్కాంతం దగ్గర చిన్న అయస్కాంతం అతుక్కోవాలో ఆ విధంగా మనుషులందరూ వచ్చి ఆయన్ని చుట్టుముట్టేసుకుంటారు, ఆయన ప్రేమను కోరుతారు. ఇలా అదే మరిగా ఆ రోజు కూడా వచ్చారు. చల్దులు ఆరగించేసారు, ఎగిరెగిరి కాసేపు కాసేపు విశ్రమించారు. ఆ తర్వాత మరలా ఎవరి ఆటల్లో వాళ్ళు ఉండిపోయారు. రకరకాల ఆటలు, అనేక విధాలైన ఆటలు, ఒకటి కాదు రెండు కాదు. పిల్లలు గెంతులు ఆడుతూ పట్టుకోవడం, అదేవిధంగా ప్రాకుతూ పోయి పట్టుకోవడం, అనేక విధాల ఆటలు. అంటే ఒక్కాలతో గెంతడం, ఇలా దాగుడు మూతలు. దాగుడు మూతల్లో శ్రీకృష్ణ పరమాత్మ, బలరాముడు ఎక్కడో దాక్కున్నారు. వాళ్ళని వెతకడానికి అందరూ పరిగెత్తారు, తలా ఒక దిక్కు పరిగెత్తారు, ఎక్కడెక్కడో వెతికారు. చివరికి ఎవరో ఒకరు శ్రీకృష్ణుడు కనిపెట్టేశారు. కనిపెట్టగానే బాలులు బాలికలు అందరూ కలిసి ఆడుకుంటున్నారు వాళ్ళు. ఆ పట్టుకోగానే శ్రీకృష్ణ పరమాత్మని నేను ముందు పట్టాను, నేను ముందు పట్టాను, గేరింతలు ఎగిరులు, అలా ఒకరి మీద ఒకరు పోటీపడి శ్రీకృష్ణుని గట్టిగా పట్టుకునేసాం అనుకుంటా ఉన్నారు. ఇలా ఆనందమైన ఆటలు ఆడుతూ ఉన్నారు. కొందరు కోకిల్లాగా పాటలు పాడుతున్నారు బాలికలు, గొప్ప బాలికలు, ఆ ఈడు వాళ్ళంతా కూడా. కొందరు వేణువులు తెచ్చుకున్నారు, ఆ వేణుగానాన్ని వినిపిస్తున్నారు. ఇంకొంతమంది వీణలు తెచ్చుకున్నారు, వీణాగానం వినిపిస్తున్నారు. కొంతమంది కోకిల్లాగా పాటలు పాడుతున్నారు, కొంతమంది చిలకల్లాగా చిలక పలుకులు పలుకుతున్నారు. ఇలా పక్షులు చేసేటువంటి కిలకిల రావాలు ఒకటేమిటి అనేక విధంగా. కొందరు నెమళ్ళ నాట్యం చేస్తున్నారు, నెమలికలన్నీ తెచ్చుకొని అక్కడక్కడ చెక్కుకొని నెమలిలాగా నృత్యం చేస్తున్నారు, హంసలాగా నడుస్తున్నారు. ఒక్కటేమిటి అనేక రకాలైన ఆటలు వాళ్ళు బలరామకృష్ణులు అందరూ అడుగు ఎగురుతూ గంతుతున్నారు. ఈ విషయాలేమీ రేపల్లెలో ఎవరికి తెలియదు, రేపల్లె వాసుల దృష్టికి పోలేదు. వాళ్ళు కృష్ణుడు ఎక్కడో దాక్కుంటూ అందరూ ఎక్కడికో వెళ్ళిపోయారు, మాయమైపోయారు, ఏమైనా వాళ్ళంతా అనుకుంటూనే ఉన్నారు. ఇలా దుష్ప్రచారం అన్నమాట. ఏమని, వాళ్ళకి భయపడి శ్రీకృష్ణ పరమాత్మ దాక్కున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు దాక్కుంటాడు? సర్వమంతా తాను ఉన్నప్పుడు ఎక్కడ దాక్కునేది ఆయన? ఆయన దాగేదానికి ప్లేస్ చోటు ఎక్కడ ఉంది? ఆయన సర్వంతరం ఆయన ఉన్నప్పుడు ఇంకా ఆయన వేరే ఎక్కడ పోయి దాక్కోవాలి? ఆయనలోనే మనం దాక్కొని ఉన్నాం. కనుక ఈ విషయం తెలియని వాళ్ళు ఇలా అనుకున్నారు. అజ్ఞానంలో కొంతమంది మన వాళ్ళు కూడా కొందరు విమర్శకులు ఉంటారు. అంటే ఏమి, శ్రీకృష్ణుడు జరాసంధుడికి భయపడి బృందావనం పారిపోయాడు. బృందావనానికి ఆయన ఎందుకు పారిపోతాడు? పెద్ద పెద్ద వాళ్ళందరూ నేను కాపాడాలి మా ఉద్దేశం సలహా తీసుకుని వచ్చారు. ముఖ్యంగా ఆ యొక్క దేశకాల జ్ఞానార్థ తత్వజ్ఞుడు ఆయన గురువు, ఆయన మాటకి వచ్చారు. సరే, ఏది ఏమైనా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడున్నా ఆయన రాళ్లల్లో ఉన్న రత్నం రత్నమే, ఏ అడవిలో పోయినా సింహం సింహమే, ఎంత ఎత్తులో పక్షులు ఎగురుతున్నా గరుత్మంతుడు గరుత్మంతుడే. అందుకే గరుత్మంతుడు ఆయనకి వాహనం అయ్యాడు. ఈ విధంగా ఆడుకుంటున్నారు. అదే సమయంలో కంసుడికి ఎక్కడ లేని విపరీతమైనటువంటి మహాకోపం వచ్చేసింది వాడికి. ఇంతమందిని చంపుతున్నాడంటే వాడు సామాన్యుడు కాదు, వాడే అయి ఉంటాడు. అష్టమ గర్భం, దేవకి అష్టమ గర్భము, ఇంకా వీడిని ఉపేక్షించి రాలేదని వాడి కంసుడి దగ్గర అఘోరాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. వాడు పూతనకు ఈ అఘోరాసురుడు సమయం చూసి ఆ కాళీ మడుగు పక్కన దగ్గర దాక్కున్నాడు. అందరూ విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఇక వీడు ఇదే మంచి సమయం అనుకున్నాడు. వీడు ఎవర్రా అంటే పూతనకు తమ్ముడు, బకాసురుడికి కూడా తమ్ముడే. వాడు నేరుగా అక్కడికి వచ్చాడు. చూస్తే అంతా పసి బాలకులు ఆడుకుంటున్నారు. ఈ బాలకులేంది మా యొక్క ఎంత భయంకరమైనటువంటి ఆకారం కలిగినటువంటి మహాశక్తులు కలిగినటువంటి పూతనను చంపడం ఏంటి, ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది, ఏందో ఇది అనేసి అనుకున్నాడు వాడు. అనుకొని ఎలాగైనా వీళ్ళని బాలకులంతా వీళ్ళని నేను అరటి పండు తిన్నట్లుగా మింగేస్తాను గుట్ట గుట్ట అనుకున్నాడు. ఏ విధంగా శనగలు తిన్నట్టుగా నమిలేస్తాను అని అనేక రకాలుగా మనసులో ఊహించుకుంటాడు వాడు. సమయం కోసం చూశాడు. వెంటనే ఒక పెద్ద కొండ చిలువగా మారిపోయాడు. చాలా పెద్ద కొండ చిలువ. ఆ కొండ చిలువ నోరు తెలిసి అని భయంకరంగా భీకరంగా తెరిచేది. అక్కడి నుంచి పడుకొని మెల్లిమెల్లి పాకుతూ ఉంది. గోప బాలకులు కొంతమంది చూసేశారు. ఆహా, ఇదేదో వచ్చేసింది కొత్త జంతువు, ఈ చాలా ఆనందంగా ఉంది చూడటానికి, అంతా కూడా రంగురంగులుగా ఉంది, చాలా భీకరమైన లావు, పెద్దది, ఎంతో పొడుగుంది దాని శరీరం తోక అంతా కూడా. పరమాత్మ బలరాముడు ఇద్దరు చూశారు. పరమాత్ముడికి అర్థమైపోయింది. అరే నాయన పోవద్దండ్రా పోవద్దండ్రా అంటున్నాడు స్నేహితుల్ని, వెళ్ళకండి వెళ్ళకండి అని. ఎందుకు? అతనికి తెలుసు ఆ వచ్చి ఉండేవాడు ఎవడు అన్నా కూడా ఈ గోప బాలకులు వినిపించుకోలేదు. ఇదేదో ఆట వస్తువులాగా ఉంది అనుకొని, ఇంత పెద్దది ఎప్పుడు చూడలేదు, పైగా నోరు కూడా తెరుచుకొని ఉంది, ఆ నోట్లో ఏముందో ఏమో గుహలాగా ఉంది, అది ఆ గుహలో ప్రవేశించాలని అందరూ నిశ్చయించుకున్నారు. నిశ్చయించుకొని పోతుంటే పరమాత్మ వారించాడు, వద్దు వద్దండి, పోవద్దండి పోవద్దండి అంటున్నాడు. కానీ ఆ యొక్క శబ్దాల్లో డప్పులు కొడుతున్నారు, పాటలు పాడుతున్నారు, ఈలలు వేస్తున్నారు. ఈలలతో పాటు అనేక నృత్యాలు, అనేక ఆటలు, ఇవన్నీ మునిగి తేలుతున్నారు. శబ్దాలు వాళ్ళకేం అర్థం కాలేదు. కొంతమంది కాళింది మడుగులో పోయి ఈత కొడుతున్నారు, ఆ నీళ్ళల్లో జలకాలాడుతున్నారు. స్త్రీలంతా ఒక చోట, పురుషులంతా ఒక చోట.
అందరూ వాళ్ళ వాళ్ళ దీంట్లో వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మని ఎవరు పట్టించుకోలేదు. బలరాముడు కృష్ణుడు ఒక దగ్గర ఉన్నారు. బలరామకృష్ణులు ఏం చేశారు, మళ్ళా కృష్ణుడు బలరాముడు చెప్పాడు, అన్న చూసావా దాన్ని, అది మామూలు పాము అనుకుంటున్నారు వీళ్ళు, కొండ చిలువ అనుకుంటున్నారు, అది ఏం చేయదు అనుకుంటున్నారు, వాడు రాక్షసుడు అని అన్నాడు. అయితే తమ్ముడు దేనికి ఉపేక్షించడు, మనం అందరం పారిపోదాం రా అన్నాడు. అన్న మనం పారిపోవడం ఏంటి, నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలీదు, నేను కూడా ఎవరో తెలియదు నీకు అని అనేసి అనుకొని మెల్లిగా దాని దగ్గర నడిచిపోతున్నాడు వాళ్ళందరినీ ఆపేదానికి. కానీ వాళ్ళు అప్పటికే అనేక మంది వెళ్ళిపోయారు లోపలికి. దీని ఉద్దేశం ఏమి, ముందు బలరామకృష్ణులు మింగేవాలి, అంతవరకు నోరు తెరిచిపెట్టుకునే ఉంది అది. సో ఇంకెట్లా వీళ్ళని కాపాడాలి మనము అని కృష్ణుడు ఆలోచించాడు. ఆలోచించి లాభం లేదనుకొని ఆయన దాని నోట్లో ప్రవేశించాడు. ప్రవేశించగానే అది నోరు మూసేసింది. నోరు మూసేసేసి భీకరాకారంగా ఉంది, కొండంత ఎత్తుంది ఆ కొండ చిలువ. అందరూ ఎవరైతే కాళీ నదులు ఉన్నారో పెద్ద పెద్ద గోపాలులు, అనేక మంది పశువులు, ఆవులు అవన్నింటినీ బిత్తర భయపడి చూస్తున్నాయి ఆ ఆకారానికి. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చారు. కత్తులు గొడ్డలు ఏమో అంతా ఎత్తుకొచ్చారు దాన్ని చంపాలనే ఉద్దేశంతో. అయితే ఆశ్చర్యకరం, వాళ్ళు చూస్తుండగానే మళ్ళీ అది నోరు తెరిచింది పెద్ద భీకరంగా. నోరు తెరిచి అది రాను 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 పెద్దలా ఉబ్బిపోతూ ఉంది. ఎందుకు ఉబ్బిపోతుందో అర్థం కాలే ఊరికి. శ్రీకృష్ణ పరమాత్మ లోపల చేరి తన శరీరాన్ని పెంచాడు. దానికన్నా 5 ఇంతల ఎత్తు పెరిగేటట్టు చేసేసాడు. దాంతో దాని పొట్ట చీలిపోయి రెండుగా చీలిపోయి పెద్ద అగాధం ఏర్పడిపోయింది. ఆ అగాధం నుంచి గోపాలుడు అందరూ బయటకు వచ్చారు, గోప బాలకులు. అప్పుడు అందరూ చెప్పారు, కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య, ఈయన ఆ యొక్క అఘోరాసురుడనే ఈ కొండ చిలువను చంపేశాడు అని వాళ్ళంతా చెప్పారు. కానీ పెద్దవాళ్ళు ఎవరు నమ్మలేదు. కానీ అక్కడ తెలుస్తుంది అంతే. శ్రీకృష్ణుడు మాత్రం చాలా చిన్న బాలుడిలాగానే వచ్చాడు వాళ్ళ దగ్గరికి, ఆరేళ్ల బాలుడిలాగా. ఇది అందరికీ ఆశ్చర్యం, ఆనందం వేసింది, ఆశ్చర్యం కూడా కలిగింది. వాళ్ళందరూ శ్రీకృష్ణ పరమాత్మనికి మళ్ళా మంగళహారతులు, ఆయనకి అనేక దిష్టి తీయటాలు, అనేక విధాలుగా సపర్యలు, బ్రాహ్మణోత్తమ చేత అతనికి మరలా అనేక దృష్టి తీసేటటువంటి కార్యక్రమాలు చేయించారు. ఇలా అన్నీ చేశారు. అయితే పైనుంచి మాత్రం దేవతలు మహానందపడుతున్నారు వాళ్ళు. ఎందుకు? ఒక్కొక్క రాక్షసుడిని పరమాత్మ చంపుతూ ఉంటే ఇంతకన్నా ఏం కావాలి, దుర్మార్గులు నశిస్తున్నారనేటువంటి ఆనందం వాళ్ళకి అంతా ఇంత కాదు. అక్కడి నుంచి దివ్య పుష్పాలు, అనేక పుష్ప వర్షాలు కురిపించారు శ్రీకృష్ణుడి మీద. అంతా పుష్పాలు రాలుతున్నాయి. గోపాలకులు, గోవు అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఎక్కడి నుంచి పడుతున్నాయి ఇవంతా అని.
అయితే వాళ్ళు తెలియదు కదా ఎవరు అని. ఇలా అఘోరాసురుడు చనిపోగానే ఒకరోజు తర్వాత ఈ విషయాలంతా కూడా మళ్ళీ రేపల్లె వాసులు తెలిసిపోయింది. ఒకరోజు తర్వాత అందరూ చెప్పేశారు, ఇలా బృందావనంలో ఉన్నారు పరమాత్ముడు, అక్కడ గొప్ప బాలకులు బలరాముడు కూడా అక్కడే ఉన్నారు, ముఖ్యమైన వాళ్ళంతా అక్కడే ఉన్నారు, నందుడు కూడా అక్కడే ఉన్నారు తెలియడంతో వాళ్ళు రేపల్లె వాసులు కూడా అందరూ బృందావనానికి ప్రయాణమై వచ్చేదానికి సిద్ధమయ్యారు. ఈ విధంగా గోకులవాసుల కృష్ణ పరమాత్మ చేసే లీలలు మాయలు అంతా ఇంత కావు. అయితే ఇక్కడ జ్ఞానం ఏం తెలుసుకోవాలి మనము అంటే, పరమాత్మ యొక్క అవతారమే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ఈ అవతార విశేషం అయింది. ఈ విశేషంలో అందరూ ఏం నేర్చుకోవాలంటే, దుర్మార్గులుగా ప్రవర్తించే వాళ్ళు ఎవరైనా ఎప్పుడో ఒక్కరోజు తప్పనిసరిగా మృత్యువు నోటిలో కూరలో చిక్కుకొని నమలబడతారు అని వ్యాస భగవాన్ చెప్తారు. వ్యాస భగవాన్లు ఏం చెప్తారంటే, దుర్మార్గులు నశించక తప్పదు, అయితే సమయం రావాలి. సమయం వచ్చింది, పరమాత్మ వచ్చాడు, కృష్ణావతారం ధరించాడు. చిన్న వయసులోనే అతి భయంకరమైన రాక్షసుని చంపుకుంటూ పోతున్నాడు. గోకులవాసులకు అప్పుడు అర్థమైందంతా, ఓహో శ్రీకృష్ణుని యొక్క మహిమ అంతా ఇంత కాదు అనేసి అనుకుని వారంతా కూడా శ్రీకృష్ణుని అప్పుడు ఆయన యొక్క మహత్యాన్ని కొంచెం కొంచెం అర్థం చేసుకుంటూ ఉన్నారు. తర్వాత వారు కూడా పూలదండలు తెచ్చి కృష్ణుని మెడలో వేసి అనేక వాయిద్యాలు, వాళ్ళ చేతిలో ఉన్న బూరాలు అన్ని వాద్యాలు వాయిస్తూ శ్రీకృష్ణుడిని గొప్పగా పొగిడి అందరూ ఆనందిస్తూ పరమతో మునిగిపోయారు. కానీ నందుడు యశోద మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకొని, నాయనా నీకేం కాలేదు కదా అన్నదన్న. ఈ చనిపోయినటువంటి ఆ కొండ చిలువ ఏమైంది? కాళింది మడుగు పక్కనే లోపల ఒక బిలంలాగా ఏర్పడిపోయింది. అది ఒక బిలంలాగా ఒక గృహలాగా ఏర్పడిపోయి దాంట్లోకి అందరూ పోవడం రావడం అది మామూలు గుహలాగా అయిపోయింది, ఎండిపోయి ఎండిపోయి. పరమాత్మని దెబ్బ అంటే సామాన్యమా? పరమాత్ముడు అనుకోడు, అనుకుంటే చాలు దేన్నైనా ఎక్కడైనా మొత్తం సర్వాన్ని నాశనం చేయగలడు. సృష్టి వినాశనం అప్పుడు దేన్నైనా కూడా ఉద్ధరించగలడు, ఎటువంటి కష్టంలో ఉన్న వారినైనా. కనుక మనం భగవంతుని ఎప్పుడు కూడా ఆరాధించేటప్పుడు భగవంతునికి అర్పించి మనసుని ఆరాధించాలి, మనసుని అర్పించాలి. మనసు అర్పించడం అంటే ఏంటి? అహము, జ్ఞానేంద్రియాలు, బుద్ధి అన్నిటినీ విడిచిపెట్టి ఆత్మరూపంలో వెళ్ళి ఆయన ఆత్మను ఆయనతో మనం కలిపేశామంటే, ఆత్మ సంయమనం చేస్తే అది అంతకు మించిన ఆనందం లేదు, అంతకు మించినటువంటి తృప్తి లేదు. భగవంతుడు కరుణామయుడు. కనుక పరమాత్మ ఈ లీలల్ని ఎందుకు చెప్తున్నాడంటే, మీలో కూడా రాక్షసులు దాగి ఉన్నారు. మీ పక్కన చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా రాక్షసులు ఉంటారు. రాక్షసుల్ని గమనించే శక్తి ఎవరికి ఇచ్చారు? భగవత్ స్వరూపులకి ఇచ్చారు. వాళ్ళు నాశనం చేస్తారు. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి, ఆనందంగా ఉండండి. రాక్షస స్వభావం ఉండేవాళ్ళు వాళ్ళకు వాళ్ళు నశించిపోతారు అని చెప్పేటటువంటి వ్యాస భగవాని ఇక్కడ గొప్ప అద్భుతమైన జ్ఞానం మనం గ్రహించాలి. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురుం.